ఓం దేవతాయే నమః. హిందువుల ప్రధాన పండుగలలో మనం అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ విజయదశమి. మనం ఎక్కువగా దసరాగా పిలుచుకుంటాం. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి మూడు రోజులు పార్వతీదేవిగా, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవిగా, ఆ తర్వాత మూడు రోజులు సరస్వతీదేవిగా ఆరాధిస్తారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే పది జన్మల పాపాలు తొలగిపోతాయని, సమస్యలు మన దరి చేరవు అని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆ పరాశక్తి శరన్నవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో మనకి దర్శనమిస్తుంది. అమ్మవారు తొమ్మిది స్వరూపాలలో కొలువై ఉన్నారు. మొదటిగా బాలా త్రిపుర సుందరీదేవిగా ప్రత్యక్షమై ఈ లోకానికి చిన్నపిల్లల ప్రాధాన్యతను, బాల బాలికలు దేవుని స్వరూపంలో ఉంటారు అని మొదటిగా ఆ రూపంలో దర్శనమిచ్చారు. ఇక రెండో రోజు అమ్మవారు బ్రహ్మచారిణీదేవి అవతారంలో మనకు కనిపిస్తుంది. ఈ అవతారం యవ్వన ప్రాయంలో ఉన్న ఆడపిల్లకి సూచించే అవతారంగా అమ్మవారు దర్శనమిస్తారు. తదా నాకర పద్మాభ్య అక్షమాలా కమండలః దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. అంటే మొదటగా శైలపుత్రిగా హిమవంతుని ఇంట్లో పుట్టిన అమ్మవారు ఆ తర్వాత రెండో అవతారంగా పరమేశ్వరుడి కోసం తపస్సు చేయడానికి వెళ్తున్న అమ్మవారు అని ఆ అమ్మవారిని బ్రహ్మచారిణి అమ్మవారు అంటారు. ఈ అమ్మవారు తెల్లని వస్త్రాన్ని ధరించి ఒక చేతిలో జపమాల, మరో చేతిలో కమండలం పట్టుకుని తపస్సుకు వెళ్తున్న స్వరూపంగా కనిపిస్తారు. ఈ తల్లినే కన్యాకుమారీదేవి, అపర్ణాదేవి, ఉమాదేవి అని కూడా పిలుస్తారు. అందుకే కన్యాకుమారిలో ఉన్న అమ్మవారు బ్రహ్మచారిణి స్వరూపంలో ఉంటుంది. ఈ రోజును తపస్సుకు అనువైన రోజుగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఆ బ్రహ్మచారిణి అమ్మవారు ఆ మహాశివుణ్ణి వివాహం చేసుకోవడానికి ఎటువంటి ఆహారం లేకుండా కేవలం గాలిని ఆహారంగా భావించి కొన్ని ఏళ్లు కఠోర దీక్షతో శివుణ్ణి భర్తగా పొందింది. అటువంటి కఠోర దీక్షలకు అమ్మవారే మొదటి మార్గదర్శిగా చెప్పుకోవచ్చు. ఎంతో భక్తి శ్రద్ధలతో అలానే పట్టుదలతో ఎలా అయితే అమ్మవారు శివుణ్ణి భర్తగా చేసుకున్నారో అదేవిధంగా మనం కూడా ఈరోజు అమ్మవారికి నియమాలతో భక్తి శ్రద్ధలతో తపస్సు చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నవి కూడా నెరవేరుతాయి.
ఈ రోజున అంటే రెండవ రోజు అమ్మవారిని యవ్వన ప్రాయంలో ఉన్న ఆడపిల్లలు ఆ దేవి గురించి తెలుసుకొని అమ్మవారికి ఈ ఒక్క రోజు అమ్మవారి మంత్రాన్ని జపిస్తూ దీక్షను చేసినట్లయితే వారికి తమ జీవితాల్లో ఉన్న ప్రతి లోపాలను, ఇబ్బందులను తీసివేసి పట్టుదల, విజయాన్ని మనకి చేకూరుస్తుంది అని ఆ భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక ఈరోజు తపస్సు చేయడానికి అనువైన రోజు కనుక ఎవరైనా ఈరోజు ఆ తల్లికి ధ్యానం చేస్తూ నన్ను అనుగ్రహించు తల్లి అని వేడుకున్నట్లయితే ఆర్థికంగా అలానే వ్యాపారంలో ఎక్కువగా కలిసి వస్తుంది. ఇక ఈరోజు అమ్మవారికి ఆకుపచ్చని రంగు చీరను, ఆకుపచ్చ గాజులను సమర్పిస్తారు. అదే శ్రీశైలంలో అయితే నారింజ రంగు చీరను సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పాయసాన్ని, పులగాన్ని ఇవ్వచ్చు. ఒకవేళ పేదరికంలో ఉన్నవారు పాలను నైవేద్యంగా అమ్మవారికి సమర్పించొచ్చు. అలా ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో స్తుతించాలి. ఇవి బ్రహ్మచారిణి దేవి అమ్మవారి రెండవ రోజు చేయవలసిన విధి విధానాలు. రేపటి రోజు అమ్మవారి మూడో అవతారం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సంస్కృతి సంప్రదాయాలను పాటిద్దాం, సనాతన ధర్మాన్ని నలుదిక్కులా వినిపిద్దాం, హిందూ ధర్మాన్ని కాపాడుదాం, మన ధర్మక్షేత్రాన్ని నిలబెడదాం.